ఉన్నారు కాంగ్రెస్లో చిన్న చిన్న ఆకు రౌడీగాళ్ళు, ఇంత ఇంత రౌడీగాళ్ళు ఉన్నారు. వాడు ఇట్లా అట్లా. నేను ఒక మాట అడుగుతా, మీరు ఆలోచించుకోండి. వాడు గెలవకముందే గింత నిలుగుతాండు, పొరపాటున గెలిచి నాకేమవుతుంది? ఇడ్లీ బండిలు, కూరగాయల మార్కెట్లు, ఇస్త్రీ షాపులు, సెలూన్లు వదులుతాడా తిన్నా? అందరు నాగం చేయడు. మరి గసంటోలో కోట్లు ఎత్తామా? ఆగం అవుతామా? కాకుర్రి, నేను కదే చెప్తున్నా. పదేళ్ళు సుకూన్గున్నాం, ఇప్పుడు ఆగం కావద్దు. రెండోది, మీరు కూకట్పల్లి ఎమ్మెల్యే సాబ్తో కూడా నేను మాట్లాడతా. ఆ మోతీనగర్లో కూడా నాకు షఫీ చెప్పిండు, ఆడ కూడా మీరు ఇదివరకు శుక్రవారం పెట్టుకుందిరా, అట్లే నడిపేటట్టు కూడా నేను చెప్తా. ఎమ్మెల్యే కూకట్పల్లి కూడా మనోడే, మన పార్టీోడే, ఆయనకు కూడా చెప్తా. జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే కూడా మళ్ళా మన పార్టీ గెలుస్తుంది, ఎవడు కూడా ఆపలేడు. మళ్ళీ చెప్తున్నా నేను, వాడు ఒక్కటే నమ్ముకున్నాడు. ఇప్పుడు బెదిరిస్తాడట, ఏమని? మీరు ఓట్లు వేయకుండా బెదిరిస్తారట, కాదంటే దొంగ ఓట్లు ఎత్తారట, ఇక లేదంటే ఆఖరికి పైసలతో కొనెత్తారట. అన్నీ మనకి ఎరుకున్న ఉపాయాలు, ఇవేం తెలియనియం కాదు. వానికి ఎంత తెలివి ఉందో మనకు అంతకంటే ఎక్కువ తెలివి ఉంది. మన తెలంగాణలో సామెత చెప్తారు, పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తి పోషమ్మ కొట్టిందట. కాబట్టి మీరు అంత తెలివిగా మీరు కూడా ఆలోచన చేయాలి.
మరి అనేక తప్పుడు ఆరోపణలు పెట్టుకుంటూ naveen yadav ఒక రౌడీ అని చెప్పి నన్ను ప్రోత్సహించారు. మీ కొడుకు రౌడీయా? మీ కొడుకు రౌడీయా? మీ తమ్ముడు రౌడీయా? మీ అన్న రౌడీయా? మీ తమ్ముణ్ణి, మీ అన్నని, మీ కొడుకుని అనేక తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మీరు నన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నారు. మీలో ఒకరిని, మీ స్థానికుణ్ణి. ఈరోజు వాళ్ళకి బుద్ధి చెప్తారా? బుద్ధి చెప్తారా? చిన్నప్పటి నుండి మీ ముందు తిరిగినోన్ని, మీ కళ్ళ ముందు పెరిగినోని, ఒక తమ్ముడిగా, ఒక అన్నగా, మీకు కుటుంబ సభ్యుడిగా ఈరోజు ఈ అవకాశం వస్తుంది. ఇది నా ఎలక్షన్ అనుకోవట్లే, ఇది మీ ఎలక్షన్, మీ తమ్ముడు ఎలక్షన్, మీ అన్న ఎలక్షన్, మీ కొడుకు ఎలక్షన్, ఇది మనందరి ఎలక్షన్. ఎలక్షన్ అంటే ఎవరి గురించో, సింపతి గురించో, సెంటిమెంట్ గురించో కాదు. మన ప్రాంత అభివృద్ధి గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, ఇది మన జీవితాలతో ముడిపడిన విషయం. కాబట్టి ఈ సమయం వచ్చింది. గతంలో మూడు సార్లు అవకాశం కల్పించారు, అభివృద్ధి దేవుడెరుగు. కానీ ఈ ప్రాంతం అంతా కూడా అన్యాయానికి గురైంది, అరాచకాలకు గురైంది. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. ఈ ప్రాంతం ఎంత అన్యాయమైందో మీ అందరికీ తెలుసు కదా. ఈరోజు పొరపాటు చేసుకోకండి, ఈ ఈరోజు ఆ పొరపాటు చేసుకోకండి. రేవంత్ అన్న ప్రజాపాలనలో నేను ఏ గల్లీలలో తిరిగినా, ఏ బస్తీలలో తిరిగినా ఈరోజు మాకు రేషన్ కార్డు వచ్చింది నాయన. ఒక ఇంటికి పోతే సన్న బియ్యం పట్టుకొని కుటుంబం అంతా బయట నించొని కన్నీళ్ళు పెట్టుకుంటా నన్ను నాతో మాట్లాడడం జరిగింది. ఓ కుటుంబంకి వెళ్తే, నాయన మా కొడుకు బీఆర్ఎస్ పార్టీలో తిరుగుతున్నాడు పదేళ్ళుగా, కానీ మాకు చేసింది ఏం లేదు, నా ఇంటికి ఇవాళ రేషన్ కార్డు వచ్చింది నాయన, మా ఇంటి ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కి వేస్తామని ఓ తల్లి చెప్తా ఉంది. ఇంకో బస్తీకి ఓం నగర్ అనే బస్తీకి పోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా ఈరోజు మా గల్లీలో రోడ్లు అయినాయి, డ్రైనేజ్ సిస్టమ్ అయిందని చెప్పి స్వచ్ఛందంగా మా ప్రాంత అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతామని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు మీరందరూ కూడా ఈ సమయం వృధా చేసుకోకుండా సరైన నిర్ణయం తీసుకోండి. మీలో మీ ఇంటి సభ్యుడిగా ఈ అవకాశం కల్పించినటువంటి నాకు అందరూ కూడా ఒక్కసారి ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటూ, మరి గతంలో రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవై మూడులో నాకు అవకాశం రాకుండా చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అవకాశం రాకుండా చేస్తే సరే, నా జీవితంలో ఒక తప్పు చేయలే, కానీ అనేక తప్పుడు కేసులు పెట్టి నా జీవితం పాడు చేయాలని చూసినారు. మీ ఈ పబ్లిక్కి ఉపయోగపడద్దు నవీన్ అని అనేక కుట్రలు పన్నారు. ఆ భగవంతుడు ఉన్నాడు. ఈరోజు మీ అందరి ముందు నుంచొని మాట్లాడుతున్నా అంటే ఈ అన్ మీ అందరి ఆశీర్వాదం ఆ భగవంతుడు రేవంత్ అన్న రూపంలో, కాంగ్రెస్ పార్టీ రూపంలో వచ్చి మీలో ఒక్కడైనటువంటి నాకు ఈ అవకాశం కల్పించాడు. గతంలో పొరపాటు చేసుకున్నట్టు ఈరోజు మోసపోకండి. మాయమాటలు చెప్పుకుంటా మన గల్లీలలో తిరుగుతున్నారు. మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి, మన ప్రాంత అభివృద్ధి గురించి ఆలోచించండి. ఈరోజు మూడు నెలల నుండి ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ముగ్గురు మంత్రులు మన ప్రాంతంలో తిరుగుకుంటూ నూట యాభై కోట్ల రూపాయల డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసినారు. ఇంకా కూడా మనందరం మంచి మెజార్టీతో కాంగ్రెస్ని ఇక్కడ నుండి గెలిపించుకుంటే రేపు వేల కోట్లతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి పూర్తి నమ్మకం మాకుంది. అన్నగారి మీద ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నమ్మకం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, రెండు సార్లు పోటీ చేసిన మళ్ళీ మీ ముందుకు వస్తున్న ఒక్కసారి ఆశీర్వదించమని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కోరుకుంటూ, యువకుల జీవితాలు పాడు చేసే విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఉండే గతంలో అనేక యువకుల మీద తప్పుడు కేసులు పెట్టింది. ఎవరైనా లీడర్గా ఎదగాలనుకుంటే వాళ్ళని ఇబ్బందులు పెట్టింది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కష్టపడే యువకులకు అండగా ఉంటాం, పబ్లిక్కి సేవ చేసే యువకులకు అండగా ఉంటామని చెప్పడానికి నేను ఒక ఎగ్జాంపుల్. ఈ యువకులను ప్రోత్సహించే విధంగా మన రేవంత్ అన్న పరిపాలన సాగుతుంది. మీరందరు యువకులు చూడాలి. మరి అనేక తప్పుడు ఆరోపణలు పెట్టుకుంటూ naveen yadav ఒక రౌడీ అని చెప్పి నన్ను ప్రోత్సహించారు. మీ కొడుకు రౌడీయా? మీ కొడుకు రౌడీయా? మీ తమ్ముడు రౌడీయా? మీ అన్న రౌడీయా? మీ తమ్ముణ్ణి, మీ అన్నని, మీ కొడుకుని అనేక తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మీరు నన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నారు. మీలో ఒకరిని, మీ స్థానికుణ్ణి. ఈరోజు వాళ్ళకి బుద్ధి చెప్తారా? బుద్ధి చెప్తారా? పదకొండు తారీఖు ఎట్లయితే ఈరోజు వాళ్ళు వేల సంఖ్యలో వచ్చినట్టు యువకులు పర్సనల్ ఇంట్రెస్ట్, రెస్పాన్సిబిలిటీ, ఈ సొసైటీ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఇండ్లకి మన కుటుంబ సభ్యులని, స్నేహితులని, బంధువులందరినీ కూడా పోలింగ్ స్టేషన్ తీసుకుపోయి చెయ్యి గుర్తుపై ఓటేసి అత్యధిక అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా యువకులని, మహిళలను, పెద్దలను అందరినీ కూడా కోరుకుంటూ ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వచ్చినటువంటి మంత్రులని, ఈ ప్రాంతాన్ని మన మీద మనందరికీ నమ్మకాన్ని కల్పించడానికి వచ్చినటువంటి పెద్దలు ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you so much.
ఎన్ఎస్యుఐ మిత్రులు జెండాలు దించండి, దించు. ఏ ఎన్ఎస్యుఐ మిత్రులు జెండాలు దించేసే వెనకలో కనబడతలేదు, దించు. బ్రదర్ బ్రదర్ అందరూ ఈ ప్రాంతానికి వచ్చి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపియాలని మీ అందరి ఆశీర్వాదం గురించి వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరి ప్రజలను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య.
జై కాంగ్రెస్. గట్టిగా జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ధన్యవాదాలు మిత్రులారా. ఈనాడు జూబ్లీహిల్స్ శాసనసభ ఉప ఎన్నికల సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, మన యువ నాయకులు రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ బిడ్డ మీ కళ్ళ ముందే పుట్టి పెరిగి మీకు అండగా నిలబడి ఇరవై నాలుగు గంటలు.